హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే రెండు రకాల మిల్క్ షేక్లు అయితే చూపించబోతున్నానండి. Dry fruit chocolate milk shake, అలాగే చాక్లెట్ మిల్క్ షేక్, రెండు రకాల మిల్క్ షేక్లు అయితే చూపిస్తున్నానండి. ఇవి ఇలాంటివి సమ్మర్లో చేసుకుని తాగితే మనకి చాలా హాయిగా చాలా స్వీట్గా అయితే ఉంటుందన్నమాట. పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఇలా కనుక మనం చేసి పెట్టామంటే ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వన్ టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గుమ్మడి పప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఐదు బాదం పప్పుల్ని తీసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం ఇందులోకి ఖర్జూర పండుని సీడ్స్ తీసేసుకుని ఒక త్రీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వాటర్ వేసుకుని కొంచెం నానపెట్టుకోవాలండి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర అంజీరు ఉన్నా పిస్తా ఉన్నా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం కిస్మిస్ని కూడా వేసుకుని నానపెట్టుకుంటున్నానండి. వీటిని ఒక ఐదు గంటలు నానపెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నా బాగుంటాయండి, బాగా నానిపోతాయి అన్నమాట. ఇలా నానితే సరిపోతాయి అన్నమాట. నానిన డ్రై ఫ్రూట్స్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం స్వీట్ కోసం షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఈ పంచదారకు బదులు బెల్లాన్ని యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇప్పుడు హెర్షీస్ చాక్లెట్ సిరప్ని వన్ టేబుల్ స్పూన్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసి మనం మూత పెట్టుకుని మిక్స్ చేసుకోవాలండి. ఇలా కొంచెం మిక్స్ చేసిన తర్వాత వన్ కప్ చిక్కటి పాలని ఈ డ్రై ఫ్రూట్స్లో యాడ్ చేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేయాలండి. ఇది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ఈ మిల్క్ షేక్ అనేది మనకి అంత థిక్గా వస్తుందన్నమాట. మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదండి, చాలా చిక్కగా వస్తుంది. ఇలా five to ten minutes mix చేసుకున్న తర్వాత మనం మూత తీసి చూస్తే చక్కగా మిక్స్ అయిపోయిందండి. చూసారు కదా. మనం ఇప్పుడు ఒక గ్లాసులోకి సర్వ్ చేసుకుందాం. ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకుని దాన్ని గార్నిష్ చేసుకోవాలండి ఇలా చాక్లెట్ సిరప్తో. ఇలా గార్నిష్ చేసుకుంటే పిల్లలు తాగడానికి కూడా చాలా ఇష్టపడతారు. సేమ్ బయట బయట తాగినప్పుడు మనకి ఎలా ఉంటుందో సేమ్ అదే ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. మనం ఇప్పుడు ఐస్ క్యూబ్స్ని వేసుకుందామండి. ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత మనం మిల్క్ షేక్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ఐస్ క్యూబ్స్ వేసుకోవడం వల్ల చాలా చల్లగా చాలా కూల్గా అయితే ఉంటుందండి. తాగడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. పైన టాపింగ్ కోసం చాక్లెట్ ఐస్ క్రీమ్ని అయితే తీసుకున్నానండి. ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. తర్వాత డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకుని ఇలా యాడ్ చేసుకోవాలి. పైన కొంచెం హెర్షీస్ చాక్లెట్ సిరప్ని వేసుకుని ఇలా గార్నిష్ చేసామంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, సేమ్ మనం బయట తాగితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఇప్పుడు డైరీ మిల్క్ చాక్లెట్తో మనం మిల్క్ షేక్ని చేసుకుందాం. ఇప్పుడు ఈ చాక్లెట్ మిల్క్ షేక్కి మనం ఒక డైరీ మిల్క్ని అయితే తీసుకోవాలండి. ఈ డైరీ మిల్క్ని మనం కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా బ్రేక్ చేయాలి. బ్రేక్ చేసిన తర్వాత మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా పెద్ద పీసెస్ కింద వేసేసామంటే సరిగ్గా మిక్స్ అవ్వదండి.
ఇది మనం చాక్లెట్ని బయట పెట్టుకుంటే ఇలా మెత్తబడుతుందండి. అలా వేసుకున్నా కూడా చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇందులోకి వన్ గ్లాస్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్కి సరిపడా షుగర్ని వేసుకుని కొంచెం హర్షీస్ చాక్లెట్ సిరప్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి చాక్లెట్ మిల్క్ షేక్ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మిక్స్ చేసుకున్న తర్వాత మూత తీసి చూసుకుంటే కనుక ఈ విధంగా అయితే ఉందండి. చూసారు కదా, ఇలా నుగురు వచ్చేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత గ్లాస్కి ఇలా గార్నిష్ చేసుకుంటే మనకి చాక్లెట్ సిరప్తో చూడటానికి కలర్ఫుల్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టపడతారనమాట. మనం బయట రెస్టారెంట్స్లో తాగినప్పుడు ఎలా ఉంటుందో అలా ఆ ఫీలింగ్ అయితే కలుగుతుందనమాట. చూసారు కదండి, ఇలా గార్నిష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇందులోకి మనం చాక్లెట్ మిల్క్ షేక్ని యాడ్ చేసుకోవాలి. ఈ చాక్లెట్ ఫుల్గా వేయటం వల్ల చాలా థిక్గా బాగా వచ్చింది కదండి మిల్క్ షేక్ అనేది. చూసారు కదా, చూస్తుంటే మీకే అర్థమవుతుందనమాట. ఈ చాక్లెట్ మిల్క్ షేక్ వేసిన తర్వాత వన్ స్కూప్ పైన చాక్లెట్ ఐస్ క్రీమ్ వేసుకోవాలి. ఐస్ క్రీమ్ వేసుకున్న తర్వాత మనం చాక్లెట్ని గ్రేట్ చేసుకుని పైన ఇలా గార్నిష్గా వేసుకోవాలి. తర్వాత కొంచెం హెర్షీస్ చాక్లెట్ సిరప్తో పైన గార్నిష్ చేసుకున్నామంటే చాక్లెట్ మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. చూసారు కదండి, డైరీ మిల్క్ చాక్లెట్ అలాగే dry fruit chocolate milk shake ఈ రెండు కూడా మీ అందరికీ నచ్చినాయి అని అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సమ్మర్లో ఇలా కూల్ కూల్గా చేసుకుని ఎంజాయ్ చేసేయండి. Thank you for watching.